పర్యావరణ పరిరక్షణ ముఖ్య ఉద్దేశంతో డూండి సేవాసమితి ఆధ్వర్యంలో 72 అడుగుల మహాగణపతి విగ్రహం ఏర్పాటు చేయడం హర్షణీయమని విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని సతీమణి కేశినేని జానకి లక్ష్మి పేర్కొన్నారు. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం లేబర్ కాలనీ సెంటర్ సితారా జంక్షన్లో 72 అడుగుల మట్టి గణపతి భారీ విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని సతీమణి కేశినేని జానకి లక్ష్మి, తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్నలు ముఖ్య అతిథిగా పాల్గొని 72 అడుగుల మట్టి వినాయకుని ప్రతిష్ఠించే ప్రదేశంలో నిర్వహించిన శంకుస్థాపన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కేశినేని జానకి లక్ష్మి మాట్లాడుతూ డూండి సేవా సమితి ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న 72 అడుగుల మహాగణపతి విగ్రహం రాష్ట్ర ప్రజలకు చక్కటి సందేశాన్ని అందిస్తుందన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పాటైన సందర్భంగా రాష్ట్ర ప్రజలు ప్రతి పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారని ఉద్దేశంతో ఈ ఉత్సవాలను అంకురార్పణ చేశామని అన్నారు. వినాయక చవితికి మట్టి ప్రతిమలను వాడి పర్యావరణం కాపాడుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. అనంతరం బుద్ధ వెంకన్న మాట్లాడుతూ విజయవాడలోనే కాక రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి పర్యావరణం పరిరక్షణ ముఖ్య ఉద్దేశంతో 72 అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం శుభపరిణామన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రజలు పండుగలు చేసుకోవడం మర్చిపోయారని, నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్ర ప్రజలు బాగోగులు చూడడమే ప్రధాన ఏజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడం కూడా రాజకీయ పార్టీలుగా తమపై బాధ్యత ఉందన్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించే డూండి సేవా సమితి వినాయకోత్సవాలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జరగడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అనంతరం డూండి సేవా సమితి నిర్వాహకులు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షులు డూండి రాకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా గతంలో నిర్వహించిన డూండి గణేష్ సేవా సమితి భారీ మట్టి గణపతి విగ్రహ ఉత్సవాలు కార్యక్రమాలు ఈ ఏడాది ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వ సహకారంతో చేస్తున్నట్లు తెలిపారు. గతంలో కూడా ఈ ఉత్సవాలు నిర్వహించామని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తాము చేస్తున్న ఉత్సవాల్లో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమానికి విజయవాడ నగరానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
అమ్మా అమ్మా చేతులు తీసేయండి అమ్మా. ఇక్కడ ఇద్దరు వాళ్ళు ఒకరు పట్టుకుంటారు, ఇది ఒక్కళ్ళు, వీళ్ళు ఒక్కళ్ళే ఒక్కళ్ళే.
ఈరోజు
గట్టిగా గట్టిగా మేడం, కొద్దిగా గట్టిగా.
ఇక్కడ పర్యావరణ పరిరక్షణ కొరకు ఇక్కడ 72 అడుగుల వినాయకుడిని పెట్టడం జరిగిందండి. మట్టి వినాయకుడు కాబట్టి పర్యావరణం రక్షిస్తుందని, అలాగే మనం అందరం చాలా హ్యాపీగా వినాయకుడి కోసం ఇవన్నీ చేయటం జరిగిందండి. గత ప్రభుత్వంలో అవన్నీ నాశనం అవ్వటం జరిగింది. మళ్ళీ మనం అందరం ఆనందంగా మళ్ళీ వినాయకుడిని నిలబెట్టడం జరిగింది. అందుకని అంటే ఎంపీ గారు ఢిల్లీలో ఉన్న సందర్భమున నేను వచ్చి ఇది హాజరవ్వటం జరిగిందండి. నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి దీంట్లో పాల్గొనటం.
డూండి వినాయకుడు అనేది విజయవాడలో గత 10 సంవత్సరాలుగా దాదాపు పెట్టడమే కాకుండా పర్యావరణాన్ని రక్షించే విధంగా, పర్యావరణాన్ని కాపాడే విధంగా ఏంటంటే ప్లాస్టర్ ప్యారిస్తో చేసో ఇంకో వాటితో చేసి ఊరేగించి ట్రాఫిక్కి అడ్డం, ప్రజలకి ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నిటికీ భిన్నంగా ఒక డూండి వినాయకుడిని స్థాపించి ఏ స్థలంలో అయితే మట్టితో స్థాపిస్తారో అదే స్థలంలో వినాయకుడి నిమజ్జనం అంటే వాటర్తో చేసి ఆ మట్టిని తలా కొద్దిగా ఇంటికి తీసుకెళ్ళి మన తులసి మొక్కలో వేసి, అంటే నిజంగా ఇది చాలా భక్తి శ్రద్ధలతో ఇప్పుడు ఒక వినాయకుడిని మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయడం తప్పు, ఆ వినాయకుడిని తీసుకెళ్ళి నదిలో కలపడం తప్పు, ఆ నదిలో నీళ్ళు మనమే తాగుతాం, మన అనారోగ్యం, ఇవన్నిటిని ఆలోచించి ఈ మంచి కార్యక్రమం.
కొద్దిగా జరుగు, గ్యాప్ ఇచ్చి. క్యాష్లో పెట్టుకోవాలని చెప్పి.
ఆ కార్యక్రమం కూడా ఒకే ఒక కమ్యూనిటీ, అది కూడా వైశ్య కమ్యూనిటీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రానికే కాదు భారతదేశానికే ఒక ఆదర్శం. వినాయకుడికి పూజలు చేయాలి, వినాయక చవితులు చేయాలి, మనకి మొదట వచ్చే పండగ వినాయకుడి పండగ చేయాలి. కానీ చేసే పద్ధతి ఇది, దేవుణ్ణి కొలిచే పద్ధతి ఇది. ఈ రకంగా మనం దేవుణ్ణి కొలిస్తే మనకే బాగుంటుంది, మన ఆరోగ్యాలు బాగుంటాయి. అలాగే దేవుడికి కూడా దేవుడు మట్టి కృష్ణానదిలో కలిపేస్తే ఏముంటుందండి? తలా కొద్దిగా తీసుకెళ్ళి ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి చంద్రబాబు నాయుడు గారు ఊరికే శంకుస్థాపన చేయలే, ప్రతి దగ్గర నుంచి మట్టి తెప్పించాడు. అంటే మట్టి చాలా పవిత్రమైనది. అందులో వినాయకుడితో చేసినటువంటి మట్టి ఇంకా పవిత్రమైనది. ఆ మట్టిని తులసి మొక్కల్లో పెంచుకోవడం అనేది చాలా గొప్ప వరంగా మరి ఈ ఒక కొత్త పద్ధతిని కనిపెట్టారు. ఈ పద్ధతి ఏదైతే ఉందో ఈ పద్ధతి మొత్తం రాష్ట్రం మొత్తం కూడా పాటించాలి. ఇక్కడ డూండి వినాయకుడికి అనేది రాష్ట్రంలో ఒక గొప్ప మంచి పని. దీన్ని మేము మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయడమే కాదు, వీళ్ళకి ఒక కమ్యూనిటీ అంటే వైశ్య కమ్యూనిటీ మెయిన్, ఆ వైశ్య కమ్యూనిటీ చేసే పనికి మేమందరం కూడా చాలా ఇది.
దా శ్రీరామ్.
ఎందుకంటే వైశ్య కమ్యూనిటీ మా వన్ టౌన్లో ముఖ్యంగా ఒక పారిశ్రామిక విధంగా వాళ్ళు 10 మందికి ఉపాధి కల్పించే విధంగా వాళ్ళ షాపులో ఇవి చేస్తుంటారు.
విఘ్నాలను తొలగించే వినాయకుడి యొక్క
వచ్చిందా?
వినాయక చవితి వేడుక ప్రతి ఇంట్లో కూడా దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ప్రతి ఏటా కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని అద్భుతంగా తయారు చేసి దాదాపు 72 అడుగులు వినాయకుడిని ఇక్కడ మట్టితోని తయారు చేస్తామని చెప్పి ఈ యొక్క కమిటీ సభ్యులు డూండి రాకేష్ మిత్రబృందం చెప్తా ఉన్నారు. చాలా అద్భుతం. మొన్నటి వరకు సెంట్రల్ నియోజకవర్గంలో అయితే సిటీలో ఇతర ఇతర ప్రాంతాల్లో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు విజయవాడ వెస్ట్లో కూడా నిర్వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా జరగాలి. ఎక్కడైతే వినాయకుడిని పూజించబడి పడతా ఉన్నారో అక్కడే నిమజ్జన కార్యక్రమం కూడా అద్భుతంగా వైభవంగా వందలాది వేలాది మంది భక్తుల మధ్య ఈ యొక్క కార్యక్రమం జరగడం కూడా సంతోషదాయకమైనటువంటి విషయం. విఘ్నాలు తొలగించేటువంటి వినాయకుడి యొక్క చవితి వేడుకలు 10 రోజుల పాటు జరిగే 9 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాలు వేలాది మందిగా భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి వినాయకుడి యొక్క ఆశీర్వాదం పొందాలి. కమిటీ సభ్యులంతా కూడా అద్భుతంగా నిర్వహించి వారి అందరికీ కూడా సపోర్ట్ చేయడానికి ఇక్కడ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు కూడా తప్పకుండా వారికి అండగా ఉండి వారికి కావాల్సినటువంటి వసతి సౌకర్యాలు కల్పించడంలోని వారు కూడా పాత్రలు అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క వేడుకలను విజయవాడ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి వీక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అన్ని రకాల సపోర్టుతో ఆ రోజు డూండి గణేష్ సేవా సమితి అని ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి అప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అద్భుతంగా ఖైరతాబాద్ వినాయకుడు మాదిరిగా ఇక్కడ ఒక మట్టి వినాయకుడిని పెట్టాలని, ఆ మట్టి వినాయకుడిని ఎక్కడైతే స్థాపిస్తామో అక్కడే కరిగిచ్చి ఆ మట్టిని అందరికీ పంచి అమరావతి రాజధాని నిర్మాణం బ్రహ్మాండంగా జరగాలని ప్రారంభించాం. కానీ ప్రభుత్వం మారిన తర్వాత అనేక ఇబ్బందులు, అనేక కారణాలు. వినాయక చవితి పందిరి కావాలంటే 6 రకాల పర్మిషన్లు తీసుకోవాల్సిన పరిస్థితి, లోకల్ నాయకులు సపోర్ట్ కాగితం లేనిది బొమ్మ పెట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ కోణంలో ఆ రోజు వినాయక చవితి ఉత్సవాల్ని ఆపేయటం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ సనాతన ధర్మం ప్రకారం ఎలా అయితే వినాయకుడిని తయారు చేసి ప్రతిష్ఠించి 9 రోజులు 11 రోజులు కూడా నవాభిషేకాలు, అదేవిధంగా హోమాలు, జపాలు, కళ్యాణాలు అన్నీ కూడా చేసి లక్షలాది మంది జనంతో ఇక్కడ పూజలకి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా మళ్ళీ కమిటీ సభ్యులందరం కూడా ప్రభుత్వం వారికి ఒక అర్జీ పెడితే విత్ ఇన్ డేస్లో ఇమ్మీడియట్గా ఈ గ్రౌండ్ని, ప్రభుత్వ గ్రౌండ్ని విత్ పర్మిషన్ మనకి ఇచ్చి ఎటువంటి ఆటంకాలు రాకుండా చేయండి అని మనకి ఇవ్వటం జరిగింది. వారికి ఇమ్మీడియట్గా రసీదు కట్టి మనం పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా కమిటీ సభ్యులందరం కూడా ఆలోచించుకొని 72 అడుగుల్లో ఆగింది కాబట్టి మళ్ళీ 72 అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయాలని, అమరావతి నిర్మాణం సక్రమంగా సాగాలని దేవుడికి దండం పెట్టుకొని ఈరోజు భూమి పూజ చేసి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరిస్తారని మొదటి పూజ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. వారి ఆహ్వానం కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వారు కూడా వచ్చి పూజలో పాల్గొంటారని కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.
జై గణేష.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, భక్తులకి అందరికీ నా నమస్సుమాంజలి. మేము ఏదైతే డూండి గణేష్ని 2015లో ఒక మంచి సంకల్పంతో స్థాపించామో ఆ రోజు మట్టి వినాయకుల్ని పూజించాలి, మరి పర్యావరణాన్ని రక్షించాలి అనే కాన్సెప్ట్తో మేము స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం మారిన తర్వాత మాకు సరైన సహకారం లేక ఎక్కడ పని అక్కడ కుంటుపడిపోవడం జరిగింది. మళ్ళీ గవర్నమెంట్ మారటంతో మనకి ఏదైతే మనం అనుకున్నామో ఆ కార్యక్రమాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో మాతో పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి వినాయకుడిని పూజించాలనే ఒక ఉద్బోధంతో మేము ఇది ప్రారంభించడం జరిగింది. ఈ 72 అడుగుల వినాయకుడిని కూడా ఎవరికి ఏమీ ఇబ్బంది లేకుండా ఉన్నది ఇక్కడే ఉన్నట్టు నిమజ్జనం చేయడంతో పాటు ఆ మట్టిని అందరికీ ప్రసాదంలాగా అందరికీ పంచి అందరి ఇంట్లో కూడా పూల మొక్కల్లో వేసుకొని తులసి మొక్కలు పెంచుకోవాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాము. పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి వినాయకుడిని వాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు మేము ఆ వినాయక చవితికి కూడా అందరికీ మట్టి వినాయకుడిని మళ్ళీ అందరికీ వేల వినాయకుడిని పంచుతాము. అలాగే అందరూ కూడా ఈ పర్యావరణాన్ని పాటించాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా మట్టి వినాయకుడిని పెట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మా నమస్కారం. మేము ఎంత ఖర్చు పెట్టి చేశామో అంత కాదండి, మీడియా ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేసి ఈ వినాయకుడి గురించి మీరు రూపకల్పన మాకన్నా మీరే ఎక్కువ రూపకల్పన చేసి ఎక్కువ భక్తులకు వచ్చేటట్టు మీరందరూ కలిపి ప్రోత్సహించాల్సిన చెప్పిగా నేను కోరుకుంటున్నాను. జై గణేష, జై జై గణేష.
ఆధ్వర్యంలో గతంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క గణేష్ ఉత్సవాలు చేసాం, మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మట్టితోనే ఈ యొక్క వినాయకుడిని చేయడం జరుగుతూ ఉంది. అంటే మనం భక్తితో దేవుణ్ణి పూజించుకోవడం కాకుండా అలాగే పర్యావరణాన్ని హాని చేయకుండా అందరికీ మనం ఒక మార్గదర్శకంగా అంటే 10 మందికి ఈ యొక్క కాన్సెప్ట్ని మనం అడ్వైజ్ చేస్తూ అందరూ మట్టి గణపతుల్ని పూజించాలని చెప్పి ఒక మెసేజ్ ఇస్తూ ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఈరోజు మేము భూమి పూజ చేయడం జరిగింది. ఈ సంవత్సరం 72 అడుగుల మట్టి గణపతిని మనం తయారు చేస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రతిరోజు ఎన్నో రకాలైనటువంటి హోమాలు, పూజలు, అలాగే కొన్ని కొన్ని అందరి భక్తుల్ని ఇన్వాల్వ్ చేస్తూ చేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం చాలా పెద్ద గ్రౌండ్ ఉంది ఇక్కడ. దాదాపు 10,000 మంది ఒకేసారి అటెండ్ అయినా సరే దానికి తగినటువంటి ఏర్పాట్లు చేయడానికి మాకు అనుకూలంగా మంచి గ్రౌండ్ దొరికింది.
ఈ సందర్భంగా గవర్నమెంట్ వారు, మన ప్రభుత్వం కూడా ఇచ్చిన పిలుపు ఏంటంటే మట్టి గణపతులు పూజించమంది. అదే మేము కూడా పాటిస్తూ ఈ యొక్క పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా భక్తులకు మాత్రం ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే మీ గ్రౌండ్ కూడా ఈసారి మనకి చాలా పెద్ద స్థలము ప్లస్ హైవేలో ఉంది కాబట్టి అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈసారి ఎంతోమంది భక్తులు విచ్చేస్తారని దాని తగ్గ ఏర్పాట్లు మేము చేసుకుంటా ఉన్నాం. కమిటీ కూడా చాలా చక్కగా యాక్టివ్గా పనిచేస్తుంది. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఇక్కడ వినాయకుడు తయారు చేసేది ఆల్రెడీ ఇంకా ఇక్కడే వాళ్ళు వర్కర్స్ అందరూ వచ్చేసి తమిళనాడు నుంచి వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. ఆ శిల్పులు వీళ్ళందరూ కూడా చాలా భారీ కార్యక్రమం ఇది. అందరూ సపోర్ట్ చేయాలని, అందరూ ఎక్కువ మంది ఇచ్చేసి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను. జై గణేష.
పేరు చెప్పండి సార్.
నా పేరు ముక్తేశ్వరరావు, డూండి గణేష్ సమితి కమిటీ మెంబర్ని.
సార్, దగ్గరలో స్కూల్ కూడా ఉంది అన్న, పక్కనే స్కూల్ కూడా ఉంది.
ఓకే.
పక్కన దేవుడి కార్యక్రమం చేస్తారు, డీజే సౌండ్ అలా
Like, subscribe and press the bell icon for new updates.